హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to healthy food lifestyle. నేను మీ సుమాని. ఈరోజు మన లైఫ్ స్టైల్లో పాలతోటి పరమన్నం రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు కందిపప్పుని తీసుకోవాలి. వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకుంటూ కొన్ని నీళ్ళను వేసుకొని మనం వీటిని ఒకటి లేక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న వాటిలో నీళ్ళన్నీ వంపేసి మరికొన్ని నీళ్ళను వేసి ఒక గంట పాటు వీటిని నానబెట్టాలి. ఇక గ్యాస్ ఆన్ చేసి మనం ఒక గిన్నెలో ఒక లీటర్ వరకు పాలను తీసుకొని ఒక పొంగు వచ్చే వరకు కాచుకోవాలి. ఈలోపు మనం నానబెట్టుకున్న బియ్యంలో ఉన్న నీళ్ళన్నిటినీ ఇలా వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక మనకి పాలు కూడా ఒక పొంగు వచ్చేసాయి. ఇక ఇందులో నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్నాక గరిటెతో తిప్పుతూ వీటిని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లోకి మనం ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని గరిటెతో తిప్పుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దీంట్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసి అలాగే యాలకుల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక కొన్ని డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసుకోవాలి. ఇక మూత పెట్టుకొని గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ కదా. ఇది అచ్చం పాలతోటే చేస్తున్నాం కాబట్టి చిన్నపిల్లలకి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.